Ritika, next week picnic వెళ్తున్నావు, నువ్వు వస్తున్నావుగా?
ఐడియా లేదే, సారీ.
It's okay.
Santosh,
ఇంతసేపు ఇక్కడే ఉన్నాడు, క్యాంటీన్కి ఏమైనా వెళ్ళాడేమో.
Thank you.
It's okay.
Hi Ritika. Ritika, weekly magazine లో మన College గురించి వేశారు, చదివావా? ఏయ్, నిన్నేనే అడిగేది. ఏమైందే?
ఒక హలో చెప్పుండొచ్చు.
ఏంటి లవ్వా? అయిపోయావు.
అందులోనూ ఒక సుఖం ఉంది.
హాయ్ రితిక, Santosh నిన్ను థియేటర్కి రమ్మంటున్నాడు.
థియేటర్ కా?
టికెట్ తీసుకొని రెడీగా ఉన్నాడు. వెళ్ళంది వెళ్ళేది నీ ఇష్టం.
ఏయ్, ఏమిటి ఇది? నన్ను థియేటర్కి?
దీనికెందుకు టెన్షన్ అవుతున్నావు? ఫస్ట్ టైం నేను కూడా ఇలాగే టెన్షన్ అయ్యాను. నువ్విక్కడున్నా నీ మనసు ఎలాగో ఇక్కడ ఉండదనుకో. వెళ్ళినంత మాత్రం నేను తప్పు కాదే.
ఓకే, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను వెళ్తున్నాను, సరేనా? నేను వెళ్ళి తొందరగా వచ్చేస్తాను.
నలభై ఎనభై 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 అదే కుదరదమ్మా.
అరవైకి బాబు.
నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై సినిమా వేస్తున్నారు, వెళ్ళండి త్వరగా. నలభై ఎనభై నలభై ఎనభై ఏమయ్యా పిల్లలతో పాటు టికెట్ తీసుకెళ్ళొచ్చు కదా.
సరే సరే రండి తీసుకుందాం.
అదే అదే ఇటు నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై త్వరగా వెళ్ళండి, సినిమా చేస్తారు. నలభై ఎనభై నలభై ఎనభై నలభై ఎనభై నలభై డెబ్బై నలభై డెబ్బై నలభై డెబ్బై నలభై అరవై నలభై అరవై నలభై అరవై నలభై అరవై నలభై అరవై నలభై అరవై నలభై యాభై నలభై యాభై నలభై యాభై నలభై యాభై నలభై యాభై నలభై యాభై నలభై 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 నలభై. ఫ్రీగా ఇస్తాను వెళ్తావా, ఊరికేస్తాను వెళ్తావా, ఫ్రీగా ఇస్తాను వెళ్తావా, ఫ్రీగా ఇస్తాను వెళ్తావా, ఊరికేస్తాను వెళ్తావా. ఛీ, నా కర్మ. ఫిగర్ బాగుంటే చాలదు, డబ్బు కూడా ఉండాలి. ఏమ్మా గేట్ అయిపోతున్నాడు, వెళ్తా వెళ్వా.
ఎక్కడికి పిలిచినా వస్తుంది. వర్కౌట్ అయ్యే కేసులా ఉందే. హాయ్ రితి.
నీకేమైంది?
సారీ రితి, నీకోసమే థియేటర్కి వచ్చాను. దారిలో మా అమ్మా నాన్న కనపడ్డారు. ఎందుకురా కాలేజీకి వెళ్ళలేదని నన్ను తిట్టారు. ఏం చెప్పాలో నాకు తెలియలేదు. సరే అది వదిలే. ఏయ్, ఇంకా నా మీద కోపంగానే ఉన్నావా? కోపంగానే ఉంటావులే. ఏయ్, ఇప్పుడు నీ మూడ్ నేను మార్చనా?
ఎలా?
ఇప్పుడు మన ఇద్దరికి పెళ్ళైపోయింది.
ఏయ్, ఏమంటున్నావు?
ఏయ్ ఊరికే డియర్, మాట వరుసకే.
సరే చెప్పు.
ఇప్పుడు నేను నీతో పాటే ఇంట్లో ఉన్నాను. ఏయ్, ఎలా అంటావా? నీ నీడనే కదా డియర్ నేను. Thank you Riti. ఏ రితిక, ఇప్పుడు నీ చూపుడు వేలుని తీసుకొని నుదుటి మీద పెట్టుకో. పెట్టుకున్నావా? సరే, ఇప్పుడు ఆ ప్లేస్లో ఓ ముద్దు పెట్టుకోనా?
ఏయ్
ఏయ్, ఫోన్లోనే కదా. ఓకేనా? ఆ వేల్ని అలాగే కొంచెం కిందకు దించు. ఇప్పుడు నేను ఎక్కడున్నానో చెప్పనా రితి? నీ పెదాల మీదే కదా. అక్కడ ముద్దు పెట్టుకుంటాను రా ప్లీజ్.
ఏయ్
ఊరికే ఫోన్లోనే కదా. తర్వాత ఇంకొంచెం కిందకి దిగబోతున్నాను. రెడీనా?
సరే.
ఏయ్,
లేదు, తప్పు తప్పుగా చెప్తున్నావు. ఇలా చూడు, ఇలా అంతా చెప్పడం నాకు ఇష్టం ఉండదు. ఇంకొకటి చెప్తే నేను చాలా సంతోషిస్తాను.
ఏంటది?
I love you అని చెప్పు.
అది చెప్పాలంటే దానికి ముందు నిన్ను అనుభవించాలే.
చెప్పు.
అది చెప్తే నీకంత సంతోషమా?
I love you.
బావా వస్తాను.
చెలియ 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 చెలియ, ఇది ఘర్షణలో వచ్చే ప్రేమ టైపు కాదురా.
అవును
అవును
ఏ కొండ కాకి కొండేదాన రండక రండక అపరిచితుల్లో వచ్చే ఆ లవ్ టైపు కూడా కాదు.
అవును
అవును
ఏ నేను నేనుగా లేని నిన్న మొన్నలా మన్మధుల్లో వచ్చే లవ్ టైపు కూడా కాదు.
అవును.
అవును.
ఇలా ఏ టైపు లేని లవ్ ఏమైపోతుందో ఏంటో అన్నదే నా దిగులంతా.
ఏ రీతిగా, మన ఫస్ట్ టైం మీటింగ్లో నన్ను శాడిస్ట్ అనుకున్నావు కదా?
దాని గురించి ఇప్పుడెందుకు? ఏయ్, నిన్న నువ్వు నాకు ఎంత అందంగా I love you చెప్పావు తెలుసా?
నేనా I love you చెప్పానా? ఎప్పుడు?
నా కలలో.
నిన్న నువ్వు కలగన్నావా?
అయితే నేను కూడా నీ కల్లో వచ్చానన్నమాట. ఏం చేశానో చెప్పు.
అది నిన్ను చూస్తూ నేను చెప్పలేను, నువ్వు కొంచెం కళ్ళు మూసుకో, నేను సూపర్గా చెప్తాను.
అలాగే.
నిన్న రాత్రి నువ్వు నా ఇంటికొచ్చావంట. ఇంటికొచ్చావా? నేరుగా నా బెడ్రూమ్కే వచ్చేసావు. నువ్వు వచ్చి నా ముందు నిలబడ్డం, నువ్వు వేసుకున్న డ్రెస్సు అంతా నాకు షాకింగ్గా అనిపించింది. నిన్నేదో ఒకటి చేయాలనిపించింది. నువ్వు వేసుకున్న డ్రెస్ చూసి నాలో తెగింపు వచ్చేసి నీ బుగ్గ మీద ముద్దు పెట్టేశాను. నీ పెదాల మీద ముద్దు పెట్టుకోలేదని నా చేతిలో కోపం వచ్చింది. వెంటనే నీ నడుం పట్టేశాయి. ఇద్దరికి చిన్న తుళ్ళింత, నీ కళ్ళల్లో ఏదో కావాలన్న చిన్న కోరిక. ఆ తర్వాత ఏమైందో చెప్పనా?
నేను తిరిగేస్తాను,
ఏ నోనో, ఇవన్నీ చూసిన కళ్ళకి చాలా కోపం వచ్చేసింది. నీ అరికాలి నుంచి నుదుటి వరకు అంగాంగాల్ని తడిమి తడిమి చూస్తూ ఆనందించాయి. నేను చూసిన ఆ చూపులకి నీ కళ్ళల్లో తాపం ఎక్కువైంది. అప్పుడు నువ్వు సిగ్గుపడుతూ ఏం చేసావో తెలుసా? ఏం చేశానో అని అడగవేంటే, నువ్వు అసలు ఆడదానివేనా? రాయిలాగున్నావు కదే.
నేను తిరిగేస్తాను.
ఏ వద్దొద్దు. ఇవన్నీ చూసిన మనసు ఊరికే ఉంటుందా? దేహం లోపల మంటల్ని పెంచేసింది.
నీళ్లు పోసి చల్లార్చుకో. ఏమిటి కలలు? ఇలాంటి కలలు నీకెప్పుడు రాకూడదు. ఓకే, అర్థమైందా?
మనకు సంబంధం లేకుండా వచ్చేవే కలలు.
లొల్లు చేయకు. అమ్మా పూలు కావాలే.
ఏ Santosh, పువ్వులు కొనివా?
పర్లేదు, పువ్వులైనా అడుగుతున్నావు కదా.
రెండు మూరలు ఇవ్వండి.
ఎంతమ్మా?
ఇది పట్టు, రెండు మూరలు పది రూపాయలు.
ఎందుకు ఏడుస్తుంది?
స్కూలుకు పోవాలని ఏడస్తుంది.
పంపించొచ్చు కదా.
అది ఈ స్కూల్ పోయి చదువుకునేటిదే. దీని బాబు ఆడపిల్ల కన్నానని హోష కూడా లేకుండా తాను తాగి సస్సింది కాకుండా మమ్మల్ని అనాథని చేశాడు. ఈ పూలమ్మల్లో ఎంత పైసలు వస్తాయి? అది తిన్నికే సాలేదు. కిందలే ఎట్లా దీన్ని స్కూలుకి పంపి ఫీజు కట్టి బుక్కు కొని, నా కడుపున పుట్టిన పాపానికి దీని జిందగీ కిట్లా అయిపోయింది. ఇదిగోమ్మా, వస్తానయ్యా. రా.
Santosh, మన ప్రేమ కోసం నువ్వేం చేస్తావు?
ఏం చేయమంటావు?
ప్రేమించినప్పుడు జరిగినవన్నీ తలుచుకుంటే మనసుకి సంతోషంగా ఉండాలి. పార్కులకి వెళ్ళే, థియేటర్లకు వెళ్ళే మామూలు ప్రేమికుల్లా మనం ఉండకూడదని నేను అనుకుంటున్నాను. మనకి పెళ్ళైన తర్వాత కూడా మన ప్రేమ జీవించే ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన ప్రేమకి చిహ్నంగా ఈ అమ్మాయిని మనం చదివిద్దామా?
చాలా అవసరం. ఓకే.
అమ్మా, మేమిద్దరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం.
గేందమ్మా?
మీ కూతుర్ని మేం చదివిస్తాం. దానికి అయ్యే ఖర్చంతా మేమిద్దరం భరిస్తాం. ఇది మా ప్రేమ కోసం చేస్తున్నాం. నీ పేరేంటమ్మా?
సౌమ్య.
చూడు సౌమ్య, నువ్వు ఏడవకుండా నేను చూసుకుంటాను.
నువ్వు చల్లగా ఉండమ్మా.